ఇటీవల కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులు, పెన్షనర్లకు శుభవార్త అందించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుండి అమల్లోకి వచ్చిన కరువు భత్యం డియర్నెస్ అలవెన్స్ డిఏ మరియు కరువు సహాయం డియర్నెస్ రిలీఫ్ డిఆర్ను రెండు శాతం మేర పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ పెంపుతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మొత్తం డిఏ యాభై ఐదు శాతానికి చేరుకుంది. అయితే ఈ ప్రకటన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల్లో తమకు రావాల్సిన డిఏ బకాయిలు మరియు తాజా పెంపుపై కొత్త ఆశలతో పాటు ఆందోళనలు కూడా రేకెత్తిస్తుంది. అలాగే ఇక కేంద్ర ప్రభుత్వం డిఏ పెంపు వివరాలు చూస్తున్నట్లయితే రెండు శాతం పెంపండి. ఇది గత ఏడేళ్లలో ఇదే కనిష్ట పెంపు అని కొందరు విశ్లేషిస్తున్నారు. ప్రస్తుతం మొత్తం డిఏ డిఆర్ యాభై మూడు శాతం నుండి యాభై ఐదు శాతానికి చేరింది. అలాగే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ డిఆర్ ప్రతి ఏటా రెండు సార్లు జనవరి మరియు జూలైలలో పెంచుతారు. జూలై నుండి డిసెంబర్ వరకు నమోదైన అఖిల భారత వినియోగదారుల ధరల సూచి A I C P I All India Consumer Price Index గుణాంకాల ఆధారంగా జనవరి డిఏ పెంపును, జనవరి నుండి జూన్ వరకు ఉన్న గణాంకాల ఆధారంగా జూలై డిఏ పెంపును నిర్ణయిస్తారండి. ఇక సాధారణంగా జనవరి నెల డిఏ పెంపు ప్రకటన మార్చి ఏప్రిల్ నెలలో, జూలై డిఏ పెంపు ప్రకటన సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వెలువడుతుంది. ఈసారి జనవరి డిఏ ప్రకటన హోలీ నాటికి రావాల్సి ఉన్న కొద్దిగా ఆలస్యమైంది. అలాగే పెంచిన డిఏ ప్రకారం జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలలకు సంబంధించి బకాయిలను ఎరియర్స్ ఏప్రిల్ నెల జీతంతో కలిపి కేంద్ర ప్రభుత్వం చెల్లించింది. దీంతో ఏప్రిల్ నెలలో కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు పెరిగిన జీతం, పెన్షన్తో పాటు అరియర్లను కూడా అందుకున్నారు. ఈ డిఏ పెంపు ద్వారా దేశవ్యాప్తంగా సుమారు నలభై తొమ్మిది లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఆరు లక్షల మంది పెన్షనర్లు లబ్ధి పొందారు. అలాగే ఇక ఉదాహరణకు కనీస వేతనం బేసిక్ పే పద్దెనిమిది వేలు ఉన్న ఉద్యోగికి నెలకి మూడు వందల అరవై అంటే అదనంగా రెండు శాతం లభిస్తుంది. మూడు నెలల ఎరియర్స్ కలిపి వెయ్యి ఎనభై రూపాయలు అందుకుంటారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు ఎప్పటికప్పుడు డిఏలను ప్రకటిస్తూ బకాయిలను సకాలంలో చెల్లిస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ పరిస్థితిపై తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారండి. సాధారణంగా కేంద్రం డిఏ పెంచినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ ఉద్యోగులకు డిఏ పెంచుతుంది. మీరిచ్చిన సమాచారం ప్రకారం ప్రతి ఒక శాతం కేంద్ర డిఏకు రాష్ట్రం జీరో పాయింట్ తొంభై ఆరు శాతం పెంచాలనే ప్రతిపాదన కేంద్రం పెంచిన రెండు శాతం డిఏకు అనుగుణంగా ఏపీ ఉద్యోగులకు సుమారు ఒకటి పాయింట్ తొంభై రెండు శాతం డిఏ పెరగాల్సి ఉంటుంది. అయితే ఈ పెంపు ప్రకటన రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇంకా వెలువడలేదు. అసలు సమస్య కేవలం తాజా డిఏ పెంపు గురించే కాదు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు గతంలో మంజూరు చేయాల్సిన పలు డిఏ విడుదల బకాయిలు ఇప్పటికీ పేరుకుపోయి ఉన్నాయి. సంవత్సరాల తరబడి ఈ బకాయిలు చెల్లించకపోవడం ఉద్యోగులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం తమ ఉద్యోగులకు ఎరియర్స్తో సహా డిఏను సకాలంలో చెల్లించిన విధంగానే ఏపీ ప్రభుత్వం కూడా తమకు రావాల్సిన పాత డిఏ బకాయిలన్నింటినీ తక్షణమే విడుదల చేయాలని, అలాగే తాజా అలాగే తాజాగా కేంద్రం ప్రకటించిన దానికి అనుగుణంగా రాష్ట్ర డిఏను కూడా వెంటనే ప్రకటించి అమలు చేయాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు బలంగా కోరుతున్నాయి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు తాజాగా డిఏ పెంపు ప్రయోజనాలు, ఎరియర్స్ను అందుకుంటున్న తరుణంలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మాత్రం తమకు రావాల్సిన పాత బకాయిల కోసం కొత్త డిఏ పెంపు ప్రకటన కోసం ప్రభుత్వ నిర్ణయం పైన ఆశగా ఎదురుచూస్తున్నారు. పెండింగ్ బకాయిల విడుదలలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న జాప్యం ఉద్యోగుల్లో తీవ్ర ఆర్థిక ఇబ్బందులకు, అసంతృప్తికి కారణమవుతుంది. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని వారు కోరుకుంటున్నారు.